నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. రేపే గురుపౌర్ణిమ అండి. అందరికీ గురుపౌర్ణిమ శుభాకాంక్షలు. గురుపౌర్ణిమ అనేది గురువుల పట్ల మన కృతజ్ఞతని తెలియజేసే ఒక పవిత్రమైన రోజు. మహర్షి వేదవ్యాసుని జయంతిగా ఈ రోజుని జరుపుకుంటారండి. జ్ఞానం ప్రసాదించే గురువులను స్మరించుకుంటారు. ఈరోజు వేదవ్యాసుని జన్మదినంగా ఎందుకు జరుపుకుంటారంటే, వేదవ్యాసుడు భారతీయ సంస్కృతిలో అత్యంత గౌరవనీయులైన ఋషుల్లో ఒకరు. జ్ఞానాన్ని విస్తరించి వేదాలకి నాలుగు భాగాలుగా విభజించి అందరికీ సులభంగా అర్థమయ్యేలా చేశారండి. ఏదైతే వేదాల్ని విభజన చేశారో అవి నాలుగు వేదాలుగా విభజించబడింది. ఒకటి ఋగ్వేదం, రెండు యజుర్వేదం, మూడు సామవేదం, నాలుగు అథర్వవేదం. ఇలా నాలుగు వేదాలుగా విభజించారండి. అయితే వేదవ్యాసుడు మానవాళికి ధర్మ మార్గాన్ని, జ్ఞానాన్ని అందించిన అత్యంత గొప్ప గురువుగా పురాణాల్లో చెప్పబడింది. ఈ గురుపౌర్ణిమ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నాడే జరుపుకుంటారు. ఈరోజే వ్యాస మహర్షి జన్మదినంగా పురాణాల్లో చెప్పబడింది. అయితే ఈరోజు శిష్యులు తమ గురువులను స్మరించి కృతజ్ఞతలు తెలుపుకుంటారండి. గురు పౌర్ణిమ అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక దినోత్సవంగా జరుపుకుంటారు. ఈరోజు మనకి జ్ఞానం, సద్గుణాలు మరియు ధర్మాన్ని బోధించిన గురువుల పట్ల కృతజ్ఞతా భావాన్ని తెలుపుకునే రోజుగా పరిగణింపబడింది. గురువు అంటేనే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు కదండి. అలాంటి గురువుని ఈరోజు ఒక కృతజ్ఞతా భావంతో ప్రతి ఒక్కరూ స్మరించుకునే రోజుగా ఈ రోజుని పరిగణించారు. అయితే వ్యాస మహర్షి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. వ్యాసుడు అంటే విస్తరింపజేసేవాడు అని అర్థం అండి. వ్యాస మహర్షి అంటే జ్ఞాన స్వరూపం. వ్యాస మహర్షికి జ్ఞాన స్వరూపం అని ఎందుకు చెప్పబడిందంటే, వేద వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించి వెలుగులోకి తీసుకొచ్చారు. వాటిని సరళంగా అందరికీ అర్థమయ్యేలా నాలుగు భాగాలుగా విభజించారు. అలాగే మహాభారత రచయిత కూడా. వ్యాసుడు కేవలం రచయిత మాత్రమే కాదండి, ఒక జ్ఞాన యోగి, ధర్మశాస్త్రకర్త, తత్వవేత్త. అందుకే ఈ రోజున గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా పూజిస్తారు. ఈ గురు పౌర్ణిమ రోజు ఆధ్యాత్మిక సాధనకి అత్యంత శుభమైన రోజండి. ఆధ్యాత్మికంగా ఎవరైనా సాధనని మొదలు పెట్టాలి అనుకునేవారు ఈ గురు పౌర్ణిమ రోజు ఆధ్యాత్మిక సాధనని మొదలు పెట్టుకోవచ్చు. అలాగే సాధకులు తమ ఆధ్యాత్మిక గురువులని పూజించి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం కూడా ఈరోజు చేస్తూ ఉంటారు. ఇంకా గురుపీఠాల వద్ద పూజలు, ఉపన్యాసాలు, ధ్యాన కార్యక్రమాలు లాంటివి జరుగుతూ ఉంటాయండి. అలాగే ఈ రోజున జ్ఞానపీఠానికి గురువులను ఉద్దేశించి స్తోత్రాలు, శ్లోకాలు లాంటివి పఠిస్తారు. అంటే ఇది కేవలం పండగ మాత్రమే కాదండి, జీవితాన్ని మార్గనిర్దేశం చేసే గురువు పట్ల ఆంతరిక కృతజ్ఞతా భావం తెలియజేసే రోజుగా ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. గురుపౌర్ణిమ అనేది ఒక గుర్తింపు, ఒక గురువుని గుర్తింపు చేసుకునే రోజు. మన జీవితంలో నిజమైన మార్గదర్శకుడైన గురువుని ప్రాముఖ్యతను గుర్తు చేసే ఆధ్యాత్మిక వేడుక రోజు అండి ఈ గురుపౌర్ణిమ అంటే. వ్యాస మహర్షి ద్వారా మనకి వేదాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు, జీవన మార్గదర్శనం అందింది కదా. ఆయన అనుగ్రహానికి కృతజ్ఞతగా గురు పౌర్ణమి జరుపుకుంటాం. అందుకే ఈ గురు పౌర్ణమికి వ్యాస పౌర్ణమి అని చెప్తూ ఉంటాం. అయితే వ్యాసుడు ఈ వేదాల్ని లిఖితపూర్వకంగా అందించక ముందు గురువులు శిష్యులకి వాళ్ళ నోటి ద్వారా, వాక్కు ద్వారే వినిపించేవారంట. ఆ శిష్యులు ఆ విధంగానే నేర్చుకునేవారటండి. అది కొంచెం కష్టంగానే ఉండేది. ఎప్పుడైతే వ్యాస మహర్షి లిఖిత రూపంలో అందించారో అప్పటి నుంచి ఆ జ్ఞానం మరింత విస్తరింపగలిగిందంట. ఇలా ఉండగా ఒకసారి శిష్యులు వ్యాస మహర్షిని అడిగారంట, గురుదేవా, మీరు వేదాలు, పురాణాలు, మహాభారతం, గీత అన్నింటినీ రచించగలిగారు కదా, కానీ ఇలాగ ఎందుకు చేశారు, ఎందుకు వీటిని ఇలా రచించారు? అందరూ వాక్కుతో చెప్తున్నారు కదా, మరి మీరు ఎందుకు ప్రత్యేకంగా రచించాలని మీకు అనిపించింది అని ఆ శిష్యులు అడిగారటండి. అప్పుడు వ్యాస మహర్షి ఒక చిన్న చిరునవ్వుతో ఇలా సమాధానం చెప్పారంట. జ్ఞానం అనేది ఒక దీపం. నా గురువులు నాకు అందించిన దీపాన్ని నేను మరొకరికి ఇవ్వాలి. నేను ఇచ్చిన దీపం వెయ్యి మందికి వెలిగిస్తుంది. అదే నిజమైన గురువు యొక్క ధర్మం అని చెప్పారట. నిజమే కదండి. జ్ఞానం అనేది ఎవరి దగ్గర ఎంత జ్ఞానం ఉన్నా దాన్ని పది మందికి పంచడానికే మనం ఆలోచించాలి. మనం పది మందికి పంచినట్లయితే వాళ్ళు ఇంకొక ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందికి ఎంత విస్తరింపబడుతుంది చూడండి. ఎంత పంచినా తరగనిదే జ్ఞానం. పంచే కొద్దీ పెరిగేది, ఇంకా ఇంకా విస్తరింప చేయగలిగేదే జ్ఞానం. అలాంటి జ్ఞానాన్ని మనం నలుగురికి అందేలా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే వ్యాస మహర్షి మొదటిగా దాన్ని లిఖిత రూపంలో ఇలా వేదాల్ని విభజించారు. అందుకు ఆ రోజు నుండి ఈ శిష్యులు వ్యాస మహర్షిని ఆది గురువుగా భావించి ఆయన జన్మదినాన్ని గురు పౌర్ణమిగా, అదే వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటూ వస్తున్నారండి. ఇదండి ఈ గురుపౌర్ణమి యొక్క విశిష్టత.